మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఏడీనా?
ఏడ్రా వీడు?
ఆ, చెప్పు నాకు, చెప్పు, నాదే.
తేరగా వచ్చిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడు నాదే.
అయ్యా ధర్మం బాబా.
అయ్యా రూపాయి బిల్లు ఉంటే దానం చేయండి అయ్యా, ఒక రూపాయి బిల్లు ఉంటే దానం చేయండి అయ్యా. అయ్యా అయ్యా ఓ రూపాయి బిల్లు ఉంటే దానం చేయండి బాబు, మీకు పుణ్యం ఉంటది అయ్యా.
ఎవరి బెగ్గర్ బ్యూటీ
అయ్యా బాబు ఓ రూపాయి బిళ్ళ దానం చేయండి.
బిళ్ళ ఏం నోటిస్తే పుచ్చుకోటి.
నోట్లు డూప్లికేట్లు ఇచ్చేస్తున్నారండి ఎదవనాయాళ్ళు. రూపాయి బిల్లు ఉంటే వేయండి బాబు, దానం చేయండి బాబు.
ఏహే యాభై రూపాయి అంటే నువ్వు నాతో వచ్చావనుకో నీ రూపాన్ని మార్చేస్తాను. నిన్ను సినిమా హీరోయిన్ చేస్తాను.
ముష్టిదాన్ని హీరోయిన్ చేస్తే ఎవరు చూస్తారు బాబు?
ఎవరు చూస్తారా? ఈ దేశంలో సగం మంది చూస్తారు. ఎందుకంటే ఈ దేశంలో సగం మందిది నీ కేడరే.
ఓహో,
చిరిగిన బట్టల్లోనే ఇంత అందంగా ఉన్నావు, నిన్ను బాత్రూంలో నానేసి సర్ఫ్లో ఉతికేసి ఆరేస్తే అది అవుతుంది. ఆ కాజోల్ కాజోల్లా స్టార్ అయిపోయి హోండా కార్లో తిరుగుతావు.
కార్లోనా
అవును, కొత్త కొత్త కార్లు, రంగు రంగుల కార్లు, పడవలంటే పెద్ద పెద్ద కార్లు తిరగచ్చు.
బాబు? మరి నాది చిన్న సందేహం అడగనా?
అడుక్కో.
మరి మరి కార్లలో తిరుగుతా కూడా అడుక్కోవచ్చా?
పొట్టకతో వచ్చిన బుద్ధి కదా. నీ పేరేమంటున్నావు?
పెంటమ్మా.
నిన్ను అర్జెంటుగా సెంటమని చేసేయాలి. చూడు, ఇవాళ నుంచి నీ పేరు సిల్క్ స్మితలాగా బనారస్ బేబీ.
ఓలమ్మో ఓలమ్మో, నా పేరు బెనారస్ బేబంట.
ముష్టి దానిలా ఉన్నావు, దిష్టి బొమ్మలా ఉన్నావు, అరువు చీరతో రిన్ను పిల్లలా తళతళలాడుతూ ఉన్నావు. అబ్బో, ఇదంతా సిగ్గే. సిగ్గు తర్వాత పడుతూ కాని కానీ అలా వెళ్ళి ఉయ్యాల అలకవస్తూ ఉయ్యలుగా నడు.
ఏం మొలకపోయమంటారు?
నా పిండాకుడు మంచం మీదకి ఎక్కి అందంగా నడిచావు. దా ఎక్కే. చెయ్యి పతనైపోయిందని అమ్మకాడు పాడా. అయినా అందంగా నడవే అంటే ఆపరేషన్ చేయించుకున్న మగాళ్ళగా చండాలంగా నడుస్తావేమిటి? క్యాట్ వాక్ పిల్లి నడకరాదా?
నాకు క్యాట్ వాక్ రాదు.
ఆ మరేమొచ్చు, అడుక్కోవడం వచ్చా? కూర్చో, కింద కూర్చో. అబ్బా చూడు బనారసు, ఇండస్ట్రీలో పైకి రావాలంటే చాలా రావాలి. ఆట రావాలి, పాట రావాలి, నవ్వడం రావాలి, ఏడవడం రావాలి, కూర్చోవడం రావాలి, పడుకోవడం రావాలి.
ఒకసారి నువ్వు క్లిక్ అయ్యావనుకో, ఇవేవి రావక్కర్లేదు. ఫైట్ నీ డూప్ చేస్తాను, రేపు నీ డూపుని చేస్తాను. నువ్వు ఓన్లీ క్లోజప్స్ లో రియాక్షన్స్ ఇస్తే చాలు. ఇప్పుడు చూడు, నీ క్లోజప్, అదిగో హీరో వస్తున్నాడు, నీకే వస్తున్నాడు, నీ వైపే వస్తున్నాడు. అంతే, నువ్వు చూస్తున్నావు తన్మయత్నం, ఫీలింగ్, పెదవి వెనుక కళ్ళు చెక్కించు, జుట్టు ఎలాగైంది, ఒళ్ళంతా పులకరించిపోయింది, బాగా దగ్గరికి వచ్చాడు, ముద్దెట్టుకున్నాడు, నలిపేస్తున్నాడు, నలిపేస్తున్నాడు, నలిగిపోతున్నావు, నలిగిపోతున్నావు. అదిగో బెడ్, నువ్వు డెడ్. Sound, clap, camera.
ఏదైనా బ్యాంక్ దోపిడీ చేసి మనం ఒక సినిమా తీస్తే పోలా? ఏమంటావు?
రేయ్ నోరు ముయ్యండి రా. రేయ్ డూపి ఏవిఎస్ గడ్రా.
మనిషి జీవితం అనేది నీటి బుడగ లాంటిదిరా, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ధైర్యంగా ఉండు, అన్నింటినీ ఫేస్ చేస్తూ ఉండటం అనేది ఛాలెంజింగ్ తీసుకో.
అవునరా, వాడే.
పదండ్రా.
పదండి.
మనం ఊహించని సంఘటనలు ఎదురవుతున్నాయి, హెచ్చరికగా ఉంటాం.
రేయ్ ఆగరా.
ఆగరా. ఏంటయ్యా? అరే అరే కొడతారేంటి?
నిన్నే పోరా.
ఎవరు మీరు?
నువ్వు డూపు ఏవిఎస్.
డూపు ఏవిఎస్ ఏంటి? నేను ఏవిఎస్ ని.
హలో, మేమే డూపులం, నువ్వు మాకే డూపేస్తావా?
ఏ మిస్టర్, మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారు? అయ్యో ప్లీజ్.
ఆ రోజు ఏమన్నావు? నాకు సౌందర్య,
సౌందర్య ఏంటి?
నాకు అంజలా జవేరియా.
ఇదో మిస్టర్, ఏయ్
నాకు సిమ్రానా?
నాకు రమ్యకృష్ణ.
రమ్యకృష్ణ ఏంటయ్యా? ఏం మాట్లాడతావు మీరు?
ఏంటి మాకు ఒక్కొక్కడికి కోటి రూపాయలు ఇస్తావా?
మిస్టర్ ప్లీజ్. కోటి రూపాయలు ఇదిగో నేను మాట్లాడేది ఎవరు?
ఆడుకుంటావు బ్రోకరాదవా.
ఇదో గివ్ రెస్పెక్ట్, డియర్ రెస్పెక్ట్. అయ్యో అయ్యో ఏం మ్యాన్ హ్యాండిల్ చేస్తారంటే ఇదిగో నేను చెప్పింది ఇదిగో ప్లీజ్ మిస్టర్, you are B ఎవరు ఎవరు నేను
మా డబ్బులతో కూల్ డ్రింకులు సిగరెట్లు తెప్పించుకుంటావా? ఇంకా ఏమన్నావు? నలుగురి మ్యూజిక్ డైరెక్టర్సా?
రాజ్ కుమారా? కొట్టండి రా వీడిని.
ఏంటి?
too much.
నాకు పోటీనా?
You will face the music.
ఏయ్
చూస్తున్నాను.
తప్పకుండా తప్పకండి. Sorry sir, please.
అప్పుడే వచ్చావే? ఒక గంటకు వస్తే ఏకంగా బాడీ వేసుకెళ్ళేవాడిగా.
ఎవరా మీరు?
వాడు డూపీ ఏవిఎస్, మమ్మల్ని మోసం చేశాడు.
ఆయన ఒరిజినల్ ఏవిఎస్ అయ్యా. అదిగో అటు చూడండి, షూటింగ్ కెమెరా.
Sorry sir, sorry sorry sir.
sir మమ్మల్ని క్షమించండి sir, మీరు ఒరిజినల్ AVS అని తెలియక ఊరికే అలా టచ్ చేసాం అంతే.
టచ్ చేశారా?
అవును సార్.
అమ్మో, మీరు టచ్ చేస్తేనే ఈ రేంజ్ లో ఉందంటే కుమ్మితే కర్లపాలెం చెరువే. అబ్బో, ఏమిటి సౌందర్య, రమ్యకృష్ణ, రంభ, అంజలా జవేరియా. వామ్మో.
Sir water ready sir.
ఏంటి వీళ్ళని పెట్టి తీసుకో, షూటింగ్ అంట. ఎల్లవయ్యా నువ్వేంద్రా ఆడు కొడుతుంటే అందరం పరిగెత్తావు. అబ్బో,
ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరు టూపో ఎవరు ఒరిజినల్ తెలియట్లేదురా.
ఇంకా నుంచున్నారంటే?
ఏమిటి ఎన్టీఆర్ డూపా? నువ్వు ఏమన్నా డూపా? ఓహో, అమ్మా కళాం తల్లి, వీళ్ళ మీద లుక్ వేసి చూడమ్మా. చూడయా, సినిమాల్లో వేషాలు కావాలంటే నాటకాల్లో మీ అనుభవం, పరిషత్తులో మీ ప్రైజులు కావయ్యా. పైసలు పైసలు కావాలి. పైసామే పరమాత్మ హే. లేకపోతే కృష్ణనగర్లో కూర్చుని అడుక్కు తినాలి, అడుక్కుని. అర్థమైందా?
ఒరేయ్ ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను ఎక్కడికి రా వెళ్ళేది?
హలో హలో, ఎవరు నువ్వు? Who are you?
నేనెవరో నీకు తెలీదా? హీరోయిన్ చేస్తానని నమ్మించి గర్భవతిని చేసావు కదరా.
ఏమిటి కొడతావా?
ఇప్పుడు ఇప్పుడు నేనెవరో తెలియదంటున్నావా?
అయ్య బాబోయ్, చూడండి బాబు, ఎవరితోనే పడుకుని కడుపు చేసుకుని ఆ నింద నా మీద
నిన్ను నిన్నేం చేస్తానో చూడరా.
డైరెక్టరు షూటింగ్ ఆపోయా. ఇదిగో డైరెక్టరు, ఇటు నా బామర్ది ఆ భగత్ సింగ్ క్యారెక్టర్ ఇటుతో వేయించవయ్యా. చూడు, ఆల్రెడీ మేకప్ చేయించి ఫుల్ గెటప్ తో తీసుకొచ్చా.
సార్ ఆల్రెడీ ఆ కుర్రాడు కమిట్ అయిపోయాడు. యాక్టింగ్ కూడా చాలా బాగా చేస్తున్నాడు.
మా తమ్ముడు ఇంకా బాగా చేస్తాడండి.
కానీ అతను తీసేసి యూనియన్ ఒప్పుకోదండి.
నా బామర్దితో చేయించకపోతే నా హోమ్ మినిస్టర్ ఒప్పుకోదయ్యా.
హోమ్ మినిస్టర్?
అదేనయ్యా నా భార్య.
ఓహో.
సార్ సార్ నేను చాలా పేదవాడిని సార్. ఐదేళ్ల నుంచి వేషాల కోసం ట్రై చేస్తాను.
అరే
దయచేసి నా నోటి కాడ మీకు దండం పెడతా.
నీది ఫుడ్ సమస్య, నాది బెడ్ సమస్య. వెళ్ళవయ్యా. ఒరే బామర్ది, నువ్వు వెళ్ళి ఆ కెమెరా ముందు నిల్చో.
సార్ మీ కాళ్ళు పట్టుకుంటా, నాకు ఇప్పించండి సార్.
అరే ఇంకా చెప్పేది? అరే వెళ్ళమంటుంటే అరే వెళ్ళవా నిన్ను.
సార్, మీకు దండం పెడతా సార్, కాదనకండి
డైరెక్టరు తొందరగా షూటింగ్ స్టార్ట్ చేయవా.
ఉద్యమ సూర్యుడు ఉరిమే చంద్రుడు భగత్ సింగురా, ఉరినే ముద్దిడి ఒరిగిన వీరుడు భగత్ సింగురా, భగత్ సింగురా, భగత్ సింగురా, భగత్ సింగురా, భగత్ సింగురా.
ఆర్టిస్టా?
అవును సార్.
బంగారం అంటే కుర్రాడివి, బంగారం అంటే భవిష్యత్తు ఉంది. చండాలంగా శవాన్ని మోస్తున్నావు మాకంటే తప్పదు ఇండస్ట్రీ.
మీరు మీరెవరు సార్?
ఇంకా నయం అమితాబ్ బచ్చన్ ఎవరిని అడిగావు కాదు. నా పేరు Tirupati, gateway of film industry.
అంటే?
అంటే గడ్డం చక్రవర్తికి ప్రేమకు వేళాయిరా, అబ్బాస్కి ప్రేమ దేశం, శ్రీకాంత్కి పెళ్లి సందడి, నవీన్కి పెళ్లి చేయించింది నేనే.
సార్ ఒక్క నిమిషం ఈ పాడి పట్టుకోండి సార్. మీకు పాదాభివందనం చేసుకోవాలని.
నాదే ఉందయ్యా, నీ కళ్ళలో మెరుపుంది, నీ కంఠంలో మెరుపుంది, నీ చేతిలో మెరుపుంది. ఇట్రా ఒక పదివేలు నీవు కాదనుకున్నావు అనుకో, సాయంత్రం రాఘవేంద్రరావు గారి సినిమాలో వేషం కాదన్నావు అనుకో, వీటితో పాటు శ్మశానం. డిసైడ్ చేసుకో. ఏం తెలిసావు?
ఒరే బ్రోకర్ అథవా, ఆఖరికి శవయాత్రలో కూడా నీ కుక్క బుద్ధి పోనిచ్చుకోలేదు.
కుక్క కావాల్సింది బొక్క, అది శవమేంటి పెళ్ళి ఏమిటి?
అసలు సీనుగాడి చావు కారణం వీడే.
అబద్ధం. నేను వాడి పైకి తీసుకొద్దాం అనుకున్నాను, ఈలోగా వాడే పైకి వెళ్ళిపోయాడు.
సినిమా డైలాగులు చెప్పొద్దు రాయ్, వాడితో పాటు నిన్ను పై పంపించేస్తా.
వీడు పాదం ముట్టుకున్న పాపమే. లాగేంట్రా.
తిరుపతి, తిరుపతి చచ్చిపోయారా? మనం ఇక్కడ ఉంటే ప్రమాదం రా.
ఇప్పుడు ఏం చేద్దాం?
కలిసి డాన్స్ చేద్దాంరా.
జోక్స్ వద్దురా, నిజంగా ఇప్పుడు ఏం చేయాలో చెప్పరా.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఏం చెప్పను రా. అయినా ఏంట్రా మీ ఆవేశం? బ్రెయిన్స్ లేకుండా పనిచేస్తారు. ఆ తిరుపతి గారిని చంపేశారు, మన సీన్ గారు బతికొచ్చాడా?
సారీరా, సీనుగాడి శవాన్ని చూడగానే కంట్రోల్ తప్పాం.
ఏంట్రా సారీ? రేపు కోర్టు పనులు నిల్చొని సారీ సార్ అంటే జడ్జి గారు వదిలేస్తారా? చేతులారా జీవితాన్ని నాశనం చేసుకున్నారు కదా.
నిజంగానే వాడు చచ్చుంటాడు.
వెళ్ళి చూసేస్తావా?
పదండి.
ఏం మాట్లాడుతున్నావు చూడు, హీరో అనుకుంటావా?
మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
ఏం చెయ్యొద్దు బాబు, ఇప్పటికి చేసింది చాలు. ఎక్కడికైనా వెళ్ళి రహస్యంగా దాక్కుంటే బెటర్.
ఎవరు ఊళ్ళకి వాళ్ళు పారిపోతావా?
పోలీసులకి మీ ఊరు అడ్రస్ తెలియదు అనుకుంటారా? అరే ఒక్కడి దొరికితే అందరినీ పట్టుకుంటారా? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు?
మరి ఇప్పుడు ఏం చేయమంటావురా?
నాకు తెలిసిన ఒక కొత్త ప్లేస్ ఉంది, మిమ్మల్ని అందరినీ అక్కడ తీసుకెళ్తాను.
ఎలా రా వెళ్ళేది?
ఎలా వెళ్ళడం ఏంటి? డ్రైవర్ నేను ఒక ఏడ్చేస్తాను, నా కారులో తీసుకెళ్తాను.
ముహూర్తం బాలేదురా, రావుకాలం వస్తుంది.
ఏంట్రా రాహుకాలం? అటు నుంచి యమగండం తనకు వచ్చేస్తుంది. ఒరే పదండ్రా, మిమ్మల్ని రాయలసీమ రాళ్లలోనూ అడవుల్లోనూ వదులుతాను.
సరే, పదండి, పరిగెత్తండి.
ప్లీజ్.
అరే బక్కోడా, నాదో చిన్న డౌట్ రా.
నీ వల్ల అంత డౌట్లు అడుకోవా?
అది కాదురా, సినిమాలో హీరో హీరోయిన్లు కసక్కుమని ఒకరినొకరు వాటేసుకుని నలిపేసుకుంటారు చూడు, అది ఎట్ట తీస్తారా?
ఎట్టాగేంట్రా ఎదవా, కెమెరాతో తీస్తారు.
అబ్బా నేను అడిగేది అది కాదురా, నిజంగా ఒకరినొకరు వాటేసుకుంటారా అని.
వారి పెట్టావా, అదంతా ఉట్టినే. ఇక్కడ హీరో ఉంటాడు, అల్లల్లల్లది ఒక హీరోయిన్ ఉంటుంది. ఇద్దరు ఇలా చేతులు చాపి ఒకళ్ళొకరు వాటేసుకున్నట్టుగా ఇలా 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 దగ్గరికి వచ్చేస్తారా అంతే. ఆ పక్కనే బొమ్మలు తీసే ఉంటారు కదా, ఆడేం చేస్తారంటరా, ఏదో ట్రిక్కులు జిమ్మిక్కులు చేసేసి ఇద్దరిని ఓ రీల్లో కలిపేసినట్టు చూపించేస్తారా అంతే.
ఓసి దించిగా తరగ ఇంతేనా? నేనేదో నిజంగా ఒకరినొకరు వాటేసుకుంటారనుకున్నా.
చాచా.
ఎంతైనా సినిమా బుర్ర సినిమా బుర్రే. బక్కోడా, నాది ఇంకో డౌట్ రా.
అడుకోవా?
సినిమాల్లో ఫైటింగ్ అప్పుడు ఒకరినొకరు కత్తులతో నరుక్కుంటారు కదా, అప్పుడు రక్తం రాదంటావా?
వాళ్ళు మళ్ళా మనుషులే, నెత్తురు ఎందుకు రాదు, వచ్చేద్ది.
మనుషులే కానీ వాళ్ళు హీరోలు కదా, రక్తం రాకూడదు కదా.
హీరోలు అయితే నెత్తురు రాకూడదు అంటావు?
నా లెక్క ప్రకారం రాకూడదు మరి.
అంతేనంటావా?
అంతే.
నిజంగా అంతే అంటావా?
నిజంగా అంతే.
ప్రమాణ పూర్తిగా అంతే?
ప్రమాణ పూర్తిగా అంతే.
మీ అమ్మ మీద ఒట్టు అంతే అంటావా?
మా అమ్మ మీద ఒట్టు అంతే.
మీ నాన్నమ్మ మీద ఒట్టు అంతే అంటావా?
అంతే.
ఓరి బండోడా, నీ బండ శరీరాన్ని ఈ కత్తెరతో పొడి పొడుస్తాను. నెత్తురు వస్తారు వస్తుంది, నీకేం కాదు, నెత్తురు రాదురా, వాటర్ వచ్చేస్తుంది, వాటర్ నీ కొవ్వు కరుగుద్ది, ఒక్క పోటు నెత్తురు రాదు, నీకేం కాదు. వస్తున్నారే ఆగరా బండోడా, అయిపోయినా చేతులు నీకు నెత్తురు రాదురే. తప్పురా, ఆగరా బండోడా.
పకోడా.
ఏంట్రా దున్నపోతున్నట్ట?
అయ్య బాబోయ్, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, అయ్య బాబోయ్ బాబోయ్.
ఏంట్రా వీళ్ళందరూ మనూరు వచ్చారు, ఇది కళా నిజమారా?
సార్, మీ ఊరి చెరువు దగ్గర మాకు యాక్సిడెంట్ జరిగింది సార్. పాపం మీ ఊరు వాళ్ళందరూ హెల్ప్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు.
హే ఏడుకుంటున్నవాడా వెంకటరమణ, గోవిందా గోవిందా, మా హీరోలను మా ఊరికి తీసుకొచ్చావా తండ్రి? నీ కొండకొచ్చి వీడికి గుండు కొట్టిస్తా తండ్రి. ఏడుకొండలవాడ.
అరే ముందు ఈ విషయం డాక్టర్ చెప్తాం పద.
పద పద పద.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు,
నమస్కారం. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేశం, నాగార్జున మన హాస్పిటల్కి వచ్చారండి.
సినిమాలో కనిపించట్టు యమ గ్యామర్కున్నారండి.
మేము చెప్పేది నిజమండి, కావాలంటే ఒకసారి చూడండి.
మీకు సినిమా పిచ్చి తప్ప వేరే ధ్యాసే ఉండదా?
అమ్మ తోటమ్మ గారు, మా మాట నమ్మండి.
నిజంగా సినిమా హీరోలు మన ఆసుపత్రికి వచ్చారండి. వాళ్ళకి చాలా సీరియస్ గా ఉందండి. చెప్తే నంబర్ ఏంటంటే దైవ సాక్షిగా మీరు రాకుండా చచ్చిపోతారండి. అమ్మతో చెప్తున్నారు అమ్మగారు.
సరే పదండి. జ్యోతి, అర్జెంటుగా స్ట్రెస్ అందుకో.
Oh my God, very serious condition.
Doctor గారు, ఎలాగైనా మా వాళ్ళని కాపాడండి, మీకు దండం పెడతాను.
మీరేం కంగారు పడకండి, మేమంతా ఉన్నాగా, మీరు ధైర్యంగా ఉండండి. ఆ ఇంజక్షన్ పట్టా.
ఇదిగో బండి జ్యోతే, చిరంజీవిని చూసి సిరంజట్టుకో, బాలయ్య బాబుని చూసి భయపడమాక, నాగార్జున బాబుని చూసి నరాలు మంచిగా బిగబట్టి వెంకటేశ్వర బాబు జబ్బు మీద ఏసై.
అరే బక్కుడా, నాదొక డౌట్ రా.
ఏంటది?
ఈ నలుగురు హీరోలు మన ఊరి మీదే ఎందుకు వెళ్తున్నారంటావు?
ఏముందిరా, ఏదో షూటింగ్ బయలుదేరి ఉంటారు, మన అదృష్టం బాగుండి మన ఊరి దగ్గర యాక్సిడెంట్ అయింది.
అయినా నలుగురు హీరోలు ఒకే సినిమాలో నటించారు కదా.
ఓరి పిచ్చెదవా బండోడా, వింది సినిమాలు చూడబెట్టి వింది సినిమాలు నలుగుంటారు కదా, ఇది అలాగే.
ఏయ్, ఏంటి మీ గోల? కొంచెంసేపు నోరు మూసుకోండి.
అదిగా డాక్టర్ గారు, ఈ హీరోలు
ముందు బయటికి వెళ్ళండి. వెళ్ళండి.
మన ఊరికి హీరోలు వచ్చారన్న విషయం ఊరు ఊరంతా కోడైకుయాలా.
ఆగండి.